ఇప్పుడు లైఫ్లో కొంతమంది ఏం చేసినా సక్సెస్ అవ్వని వాళ్ళు ఉంటారు. పాపం వాళ్ళు మంచి వ్యక్తులే అయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ రుద్రాక్షలు వేసుకోవడం మూలంగా కొంచెం సక్సెస్ వచ్చే అవకాశాలు, లైఫ్లో చేంజెస్ ఏమన్నా జరిగే అవకాశాలు ఏమన్నా ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. రుద్రాక్ష అనేది ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక బీజ సంపద. ఇందాక మనం చెప్పుకున్నాం ఈశ్వరుడే రుద్రాక్షలో ఉంటాడు అని. మనకి సైన్స్లో కూడా ఏం చెప్తోంది అంటే ఆధునిక శాస్త్రంలో 1 డిగ్రీ మోర్ యాటిట్యూడ్ అంటాం. అంటే 99 డిగ్రీస్లో వాటర్ని హీట్ చేస్తే అది స్నానం చేయడానికి చలికాలం బాగుంటుంది, వేడి నీళ్లు.
అవును.
అది 99 డిగ్రీల వరకు హాట్ వాటరే. ఇంకొక డిగ్రీ యాడ్ అయితే 100 డిగ్రీస్, అప్పుడు స్టీమ్ కన్వర్షన్ అవుతుంది, ఇవాపరేట్ అవుతుంది, అంటే ఆవిరైపోతుంది 100 డిగ్రీలు దాటితే.
అవును.
రైలు ఇంజిన్ కూడా లాగే అవతల పాడేస్తుంది అది స్టీమ్ కన్వర్షన్ అయితే.
అవును.
సో 99 డిగ్రీస్లో ఉండగా ఏమి కానిది ఒక్క డిగ్రీ యాడ్ అయితే అంత బలం వస్తుంది. సో అందుకనే అలాగే మనం చేసేదానికి ఏదైనా, ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఒక అమ్మాయి రోడ్డు అమ్మట నడిచి వెళుతోంది, పక్కన వాళ్ళ అన్నయ్య ఉంటే ఏదైనా అయితే అన్నయ్య ఉన్నాడు పర్వాలేదని ఒక ధీమాతో నడుస్తుంది.
ధైర్యం. కరెక్ట్. నమ్మకం.
పక్కన భర్త ఉంటే నా భర్త ఉన్నాడు ఏం భయం లేకుండా వెళుతుంది.
కరెక్ట్.
తండ్రి ఉంటే నా తండ్రి ఉన్నాడు. అదే భగవంతుడు నీతో ఉన్నాడు అంటే ఆ భావమే వేరు.
పేరు. అవును.
సో రుద్రాక్ష రూపంలో ఈశ్వరుడే నన్ను గమనిస్తున్నాడు, నన్ను లీడ్ చేస్తున్నాడు అని ఆ భావం చాలా గొప్పది. సో అది ఉన్నప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది. 1 డిగ్రీ మోర్ యాటిట్యూడ్ చేస్తున్న పనికి ఓ దైవికమైన సంపద తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతమే.